Shubman Gill వీరకుమ్ముడు కుమ్మిన గుజరాత్ టైటాన్స్ ఓటమి బాట నుంచి బయటపడలేదు. టాప్ ఆర్డర్ కుప్పకూలిన దశలో శశాంక్ సింగ్ అద్భుత ఇన్నింగ్స్తో రెండు వందల లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్ ఛేదించి కీలక విజయాన్ని సొంతం చేసుకుంది. వరుసగా రెండు ఓటముల నుంచి తేరుకుని గుజరాత్ నుంచి మ్యాచ్ను పంజాబ్ చేజిక్కించుకుంది. అహ్మదాబాద్ వేదికగా గురువారం జరిగిన ఉత్కంఠ మ్యాచ్లో పీబీకేఎస్ మూడు వికెట్ల తేడాతో జేటీపై విజయం సాధించింది. టాస్ నెగ్గి ఫీల్డింగ్కు దిగిన పంజాబ్ కింగ్స్ రెండు వందల లక్ష్యాన్ని సాధించి సత్తా చాటింది. టాప్ ఆర్డర్లు కుప్పకూలిన వేళ మిడిల్ ఆర్డర్లో వచ్చిన శశాంక్ సింగ్ గెలుపు ధీమాతో ఉన్న గుజరాత్ నుంచి మ్యాచ్ను లాగేసుకున్నాడు. ఆరో స్థానంలో వచ్చినా కూడా జట్టును విజయ తీరాలకు చేర్చిన విధానం చూస్తే అభినందించకుండా ఉండలేం. పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి పంజాబ్ కింగ్స్ మూడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. కెప్టెన్ శిఖర్ ధావన్ ఒక్క పరుగుకే మైదానం వీడగా జానీ బెయిర్స్టో బ్యాట్తో పర్వాలేదనిపించారు. వీరిద్దరూ పెవిలియన్ చేరిన తర్వాత నిమిషాల వ్యవధిలో బ్యాటర్లు మైదానం వీడారు. శామ్ కరన్, సికిందర్ రాజా, ఆశుతోష్ శర్మ వరుసగా అవుట్ అయిన సమయంలో ఆరో స్థానంలో శశాంక్ సింగ్ బ్యాట్ పట్టాడు. అప్పటికే ఓటమి ఖరారు చేసుకున్న పంజాబ్ కింగ్స్ లో తన బ్యాట్తో ఆశలు రేపి చివరకు విజయాన్ని అందించాడు. ఇరవై తొమ్మిది బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేసి మ్యాచ్ను తన వైపునకు తిప్పుకున్నాడు. ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో రెచ్చిపోయాడు. అయితే ఫీల్డర్లు రెండు క్యాచ్లను మిస్ చేయడం శశాంక్కు అదృష్టంగా మారింది. ఛేదనకు దిగిన పంజాబ్ను పదిహేను ఓవర్ల వరకు గుజరాత్ బౌలర్లు పకడ్బందీగా బౌలింగ్ వేశారు. కానీ చివరి ఐదు ఓవర్లు మ్యాచ్ను చేజార్చుకున్నారు. స్నూర్ అహ్మద్ రెండు వికెట్లు తీయగా అజ్మతుల్లా, ఉమేష్ యాదవ్, రషీద్ ఖాన్, మోహిత్ శర్మ, దర్శన్ నాల్కొడే ఒక్కో వికెట్ చొప్పున తీశారు. బౌలింగ్లో సమిష్టి కృషి ప్రదర్శించిన చివరి వరకు నిలబెట్టుకోలేదు. మ్యాచ్ చేజార్చుకోవడంలో బౌలర్ల తప్పిదం లేదు. ఫీల్డింగ్ విషయంలో తప్పులు దొర్లడం ఫలితం తారుమారైంది. ముఖ్యంగా శశాంక్ సింగ్ చెందిన రెండు క్యాచ్లు మిస్ చేసుకోవడం జట్టును ఓటమి బాట పట్టించింది. బౌలింగ్ విషయానికి వస్తే పంజాబ్ బౌలర్లు నిలకడైన బంతులు వేస్తూనే వికెట్లు తీసేందుకు ప్రయత్నించారు. కానీ మైదానంలో పాతుకుపోయిన గిల్లు మాత్రం అవుట్ చేయలేకపోయారు. కగిసో రబడా రెండు వికెట్లు, హర్షల్ పటేల్, హరిప్రీత్ బ్రార్ చెరో వికెట్ తీశారు. ఈ విజయంతో హ్యాట్రిక్ ఓటమిల నుంచి పంజాబ్ తప్పుకోగా గుజరాత్ రెండో ఓటమిని చవిచూస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చిన్నబాబు సిద్ధంగా ఉన్నారు.
నూట ఆరు పరుగుల తేడాతో విజయాన్ని అయితే సంపాదించుకున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మొత్తం ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ మొత్తానికి మూడు మ్యాచ్లు గెలిచింది. అంటే మూడు మ్యాచ్లు గెలిచి కూడా ఇటు పాయింట్ల పట్టికలో అయితే అగ్రస్థానానికి ఎగబాకిందని చెప్పాలి. ఫస్ట్ ప్లేస్లో అయితే కేకేఆర్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ అయితే రెండో ప్లేస్లో కొనసాగిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ మ్యాచ్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే మొదటగా టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే ఎంచుకున్నటువంటి శ్రేయస్ అయ్యర్ అయితే ఫస్ట్ ఫస్ట్లోనే స్టార్టింగ్లో ఓపెనర్లు అయితే విజృంభించారని చెప్పాలి. ముఖ్యంగా ఇప్పటి ఇప్పటి వరకు బౌలింగ్లోనే తన ప్రతాపం చూపినటువంటి సునీల్ నరైన్ గత కొన్ని సీజన్ల నుంచి అయితే ఓపెనర్గా బ్యాట్స్మెన్గా దిగుతున్నాడు. అయితే కేకేఆర్కి మొదటి నుంచి కూడా ఓపెనర్ బ్యాట్స్మెన్గా దిగినటువంటి సునీల్ నరైన్ అయితే ప్రతిసారి కూడా తన తనదైన శైలిలో తన మార్కు ట్రేడ్ షాట్స్తో అయితే అలరిస్తున్నాడని చెప్పాలి. ముఖ్యంగా ఈ కేకేఆర్ వర్సెస్ ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో అయితే సునీల్ నరైన్ విజృంభించాడని చెప్పాలి. ఊచకోత కోశాడు ఢిల్లీ క్యాపిటల్ బౌలర్స్ని అయితే. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఎనభై ఐదు పరుగులు రాబట్టాడు. అందులో ఏడు సిక్సర్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. మొత్తం బౌండరీ రూపంలోనే దాదాపు యాభైకి పైగా స్కోరు సంపాదించాడని చెప్పాలి. అయితే ఒకానొక సమయంలో ఢిల్లీ క్యాపిటల్స్కి ఇటు సునీల్ నరైన్ అవుట్ చేయడం ఒక పెద్ద టాస్క్ లాగే కనిపించింది. ఆ తర్వాత మరోవైపు మరో ఎండ్లో ఉన్నటువంటి రఘువంశీ కూడా, అంటే అతను ఈ మ్యాచ్లోనే కేకేఆర్కి తొలి మ్యాచ్ ఆడుతున్నాడు, ఐపీఎల్ సీజన్లో మొదటి మ్యాచ్ ఆడుతున్నాడు. అతను కూడా యాభైకి పైగా పరుగులు చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది బంతుల్లోనే యాభై నాలుగు పరుగులు చేశాడు. మొదటి హాఫ్ సెంచరీ కూడా సంపాదించు సంపాదించుకున్నటువంటి పరిస్థితి. ఇటు సునీల్ నరైన్, అటు రఘువంశీ వీళ్ళిద్దరి తాకిడితో అయితే ఢిల్లీ క్యాపిటల్ బౌలర్స్కి అయితే ముచ్చెమటలు పట్టించారని చెప్పాలి. వీళ్ళిద్దరు ముఖ్యంగా సునీల్ నరైన్ ఎనభై ఐదు పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత రఘువంశీ కూడా తనదైన శైలిలో హాఫ్ సెంచరీ సంపాదించాడు. అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి ఇటు రసెల్ నలభై ఒకటి పరుగులు సంపాదించాడు. కేవలం పంతొమ్మిది బాల్లోనే ఫార్టీ వన్ రన్స్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ కూడా తనదైన శైలిలో కూడా వాళ్ళందరూ కూడా ట్రేడ్ మార్క్ షాట్స్ అయితే కొంచెం కొద్దిగా గొప్ప స్కోర్ చేయడం జరిగింది. ఓవరాల్గా రెండు వందల డెబ్బై రెండు పరుగులు టార్గెట్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్కి పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత చేజింగ్కి దిగారు ఢిల్లీ క్యాపిటల్స్. సో ఈ ఢిల్లీ క్యాపిటల్స్లో వార్నర్ మొదటగా కాసేపు బాగా ఆడినప్పటికీ కూడా ఎప్పుడైతే వార్నర్ గేర్ మార్చారో గేర్ మార్చిన మరుక్షణమే అనూహ్య రీతిలో అవుట్ అవ్వడం జరిగింది. సో బౌల్డ్ అవ్వడం జరిగింది. బ్యాట్కి ఇన్సైడ్ ఎడ్జి తీసుకొని బౌల్డ్ అవ్వడం జరిగింది. వార్నర్ పెవిలియన్ దారిపెట్టాడు. ఆ మూడు నాలుగు ఓవర్లోనే అంటే పవర్ ప్లేలోనే నాలుగు వికెట్లు పోగొట్టుకొని కష్టాల్లో పడ్డారు ఇటు ఢిల్లీ క్యాపిటల్స్ టీం. ఆ తర్వాత కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే డీసీకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి రిషబ్ పంత్ ఉన్నాడో అతను గాయం నుంచి ఏదైతే యాక్సిడెంట్ అయ్యి ఆ తర్వాత గాయం నుంచి కోలుకున్న తర్వాత వచ్చిన మొదటి మ్యాచ్లో కూడా మంచి ఫామ్ అయితే కనబరిచాడని చెప్పాలి. ఇటు ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే రిషబ్ పంత్ యాభై ఐదు పరుగులు అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత స్టబ్స్ కూడా మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడనే చెప్పాలి. వీళ్ళిద్దరు భాగస్వామ్యం ఇటు స్టబ్స్ అలాగే రిషబ్ పంత్ వీళ్ళిద్దరు భాగస్వామ్యంలోనే వంద స్కోర్ అయితే నమోదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరు స్కోర్ తప్ప పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఢిల్లీ క్యాపిటల్స్ ఏ బ్యాటర్ కూడా చెప్పుకోదగ్గ స్కోర్ అయితే చేయడం లేదు. అయితే రిషబ్ పంత్ ఒకానొక టైంలో అయితే చెలరేగిపోయాడని చెప్పాలి. ముఖ్యంగా ఏదైతే వెంకటేష్ అయ్యర్ వేసినటువంటి ఓవర్లో సిక్స్లు ఫోర్లు బౌండరీల మీద బౌండరీలు బాతు ఒక ఓవర్లో అత్యధికంగా ఇరవై ఎనిమిది పరుగులు రాబట్టాడని చెప్పాలి. సో గేర్ మార్చినటువంటి రిషబ్ పంత్ ఫామ్లో కొనసాగుతున్నాడు. ఫామ్లో కొనసాగుతున్నప్పటికీ అటైతే టార్గెట్ అయితే భారీగా ఉంది. ఈ భారీ స్కోర్ని ఛేదించాలంటే తప్పకుండా తనదైన స్టైల్లో దూకుడుగా వ్యవహరించాలని చెప్పేసి రిషబ్ పంత్కు తెలుసు. సో గేర్ మార్చి ఆ టైంలోనే గేర్ మార్చి స్పీడప్గా అంటే స్కోర్ బోర్డును పరుగులెత్తించాడనే పరిగెత్తించాడనే చెప్పాలి. సో ఆ టైంలో దూకుడుగా ఆడుతున్న టైంలోనే ఇటు రిషబ్ పంత్ కూడా అవుట్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇటు నూట అరవై ఆరు పరుగులకి ఓవరాల్గా అయితే ట్వంటీ ఓవర్స్ అయితే పూర్తి అవ్వడం జరిగింది. ఆల్అవుట్ కూడా అయినటువంటి పరిస్థితి ఢిల్లీ క్యాపిటల్స్ది. సో మొత్తానికి నూట ఆరు పరుగుల తేడాతో కేకేఆర్కి అయితే విజయాన్ని కట్టబెట్టారు, అప్పచెప్పారనే చెప్పాలి ఢిల్లీ క్యాపిటల్స్. సో అయితే ఈ మ్యాచ్ గురించి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మొదటగా అంటే పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలో ఇటు కేకేఆర్ ఉన్నప్పటికీ రెండో స్థానంలో రాజస్థాన్ రాయల్స్ అయితే కొనసాగుతుంది. చివరి స్థానంలో ముంబై ఇండియన్స్ అయితే కొనసాగుతుంది. మరి Delhi Capitals last time Chennai Super Kings మీద గెలిచినప్పటికీ కూడా, సిఎస్కే మీద గెలిచినప్పటికీ కూడా ఆ అందు నుంచి వచ్చిన అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి పాజిటివిటీని యూజ్ చేసుకోలేకపోయారు. ఆ తర్వాత ఇటు ఈరోజు ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లో అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మొత్తానికి ఓడిపోయిందని చెప్పాలి. మరి మున్ముందు మ్యాచ్ల్లో ఎటువంటి పర్ఫార్మెన్స్ చూపెడతారు, బ్యాటర్లోనే ఏమన్నా చేంజ్ చేస్తారా లేదా ఇదే కొనసాగుతుందా, అంటే విజయావకాశాలకు ఏమన్నా చేరుతాయా అని చెప్పేసి మాత్రం వేచి చూడవలసిన పరిస్థితి.